ఈ రోజు ఈ క్రిస్టియన్ క్యాబినెట్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు మా అందరికి అత్యంత ఆత్మీయులు పెద్దలు సాగర్ గారికి ఈ కార్యక్రమాన్ని ఎంత వైభవంగా నిర్వహిస్తున్న పెద్దలు మా అందరికి ఆదర్శప్రాయులు పెన్ని గారికి మన రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ క్రిస్టియన్ మైనారిటీ విభాగానికి అధ్యక్షులుగా ఉన్న పెద్దలు మిత్రులు జాన్ లెస్ గారికి ఇప్పుడే మాట్లాడి ముందు నుంచి వెళ్ళిన పెద్దలు చార్లెస్ గారికి విలియమ్స్ గారికి అదేవిధంగా మా పెద్దలు జోష్వా గిరి గారికి తర్వాత ఇక్కడ హాజరైన సోనుబుట్టు గారు ఇద్దరు ఆ పెద్దలు చాలామంది ఉన్నారు వారికి మా పిల్లలు చార్లెస్ గారు లాంటి పెద్దలు చాలామంది దాదాపు యాభై శాతం మంది ఇక్కడున్న పెద్దలందరూ నేను ఏదో సందర్భంగా కలుసుకున్న వాళ్ళే మన అందరికీ మిత్రుడు ఒక్కరు అగడే మాట్లాడే కూర్చున్నారు వారు అంటే చాలా మంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు క్రిస్మస్ శుభాకాంక్షలు ఈ సంవత్సరం నేను పాల్గొన్న మొట్టమొదటి ఈ క్రిస్మస్ వేడుకలు ఇవే

మించుమించుగా కుల రహితంగా ఇవాళ యేసు ప్రభుని ఆరాధించేవాళ్ళు ఏసు ప్రభు ప్రభుని అనుసరించేవాళ్ళు వాళ్ళు పెరుగుతూ ఉన్నారు ఇప్పుడున్న మన సమాజంలో భిన్న మతాలు భిన్న కులాలు ఏకత్వం ఇవన్నీ మనం ఎన్ని మాట్లాడుకున్నా ఈ సమాజంలో ఈ ఇబ్బందులు మైనారిటీ వర్గాలు ఎప్పుడు ఎదుర్కొంటూనే ఉన్నాయి చాలా సందర్భాల్లో పాస్టర్స్ పెద్దలకి ఇబ్బందులు వచ్చినప్పుడు మాట్లాడడం అందరం నిలబడ్డాం వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తాం చిన్న సమస్యలు చిన్న పెద్ద సమస్యలు వచ్చినప్పుడు చర్చి నిర్మాణాలను కూడా అడ్డుకున్నప్పుడు నేను మొన్నటి వరకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చాలా మందికి వ్యతిరేకం అవుతామని తెలిసిన ఈ సమాజంలో అందరం అంతర్భాగం అందరూ బాగుండాలి అందరూ కూడా ఎవరి ఆలోచన మేరకు ఎవరి ప్రేమ మేరకు వారు వారికి నచ్చిన భగవంతుడిని పోల్చుకుంటారు కాబట్టి మనం గట్టిగా నిలబడి చెయ్యాలని చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి మతం అనేది మూఢత్వం కాకూడదు నేను ముందుగా నమ్మేది అది ఏ మతంలో ఉన్నా దేవుడు సర్వంతర్యామి అన్ని చోట్ల ఉంటారు ఎక్కడికి వెళ్ళినా ఇవాళ మనం ఇక్కడ కూర్చోడానికి కూడా ఆయన ఆజ్ఞానే నమ్ముతాం ఏదో ఒక శక్తి మనల్ని బలంగా నడిపిస్తుందని మనం భావిస్తాము ఆ శక్తినే దేవుడు అర్థం ఒక్కొక్కరు ఒక రూపంలో కలుస్తారు ఇవాళ క్రైస్తవులు ఈ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఏ మతాన్ని అనుసరిస్తున్న జనాభా ఎంత అని తీస్తే ఖచ్చితంగా అత్యధికంగా క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్న జనాభా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే మాట్లాడుకుంటాం అన్ని చోట్ల చరిత్రలో కూడా అదే చెప్తాం ఇవాళ చాలా మంది నేను ఒకటే కోరుకుంటున్నా ఈ సమాజం చాలా ఒత్తిడికి లోడ్ అవుతాం చాలా ఆకర్షణలు ఒకప్పుడు మనం పనిగట్టుకుని టీవీ చూస్తే కానీ